Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన క్రంచీగా ఉండే పప్పు చెక్కల్ని ఎలా చేయాలో చూద్దాం. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. చాలా హైజీనిక్గా, సింపుల్గా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. బయట ఎలాంటి ఆయిల్స్ వాడతారో తెలియదు కాబట్టి ఇలాంటివి ఇంట్లో చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పు చెక్కల ప్రాసెస్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని 15 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 1 ఇంచు వరకు అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక అరగంట ముందే శనగపప్పును, గ్లాస్ శనగపప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె వరకు వాటర్ తీసుకుని వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడే రుచి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకుని నీళ్లు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరుగుతున్న నీటిలో ఒక కప్పుకి 2 కప్పులు పిండి చొప్పున వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పిండి అనేది ఉండలు ఉండలుగా కట్టకుండా ఉంటుంది. మనం ఒకసారి వేసేస్తే పిండి అనేది ఉండగట్టేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పప్పు చెక్కలకి వరిపిండి అనేది చాలా మెత్తగా ఉండాలి కాబట్టి మనం మిల్లి పట్టించుకునేటప్పుడే మెత్తగా పట్టించుకుంటే పప్పు చెక్కలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మన పిండిని ఉక్కించుకోవాలి. ఈ పిండి బాగా ఉక్కినప్పుడే మనకి పప్పు చెక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మన పిండిని ఒక గిన్నెలో తీసేసుకుని వేసుకోవాలి. మనం ఈ పొడి పొడి ఆడుతుంది కదా, అసలు మెత్తగా ఉంటుందా అని ఒకసారి ట్రై చేసాం. చూసారా, మనం పట్టుకుంటే ముద్దయిపోతుంది. బాగా ఉక్కినప్పుడే ఇలాంటి టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని అలాగే నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మన చేతికి కొంచెం ఆయిల్ కానీ లేదంటే తడి కానీ చేసుకుని పిండి కలిపేసుకోవాలి. ఈ పిండిలో ఎలాంటి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, అలాగే ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మీకు నేను ఎలా చూపిస్తున్నానో అలా కలుపుకుంటే సరిపోతుంది. బాగా కలిపేసుకుని ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కానీ ఇలా చేతితో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు, ఇలా చేతితో చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే మనం చాకుతో కట్ చేసుకుని వేసుకోవచ్చు. కరివేపాకును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని కలుపుకున్న దాన్ని బట్టే మనకు పప్పు చెక్కలు అనేవి క్రంచీగా వస్తాయి, అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. మన పిండిని సరిగా కలపకపోతే పప్పు చెక్కలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి తినడానికి చాలా ఇబ్బంది పడతారు. మన చపాతీ పిండిని ఎలా అయితే మనం ప్రెస్ చేసుకుని కలుపుకుంటామో అలాగే ఈ పిండిని కూడా అలా ప్రెస్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక పాల ప్యాకెట్ లేదంటే చిన్న ప్లాస్టిక్ కవర్ తీసుకుని చేతికి నూనె అప్లై చేసుకుని ఇలా నిమ్మకాయ సైజంతా ముద్దను తీసుకుని చిన్న చిన్న అప్పుడల్లా చేసుకోవాలి చేతితోటే.
చూసారు కదా, చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ముద్దలు తీసుకుని మనం పాల ప్యాకెట్ మీద ఇలా ప్రెస్ చేసుకుంటే ఈ పప్పు చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరిగాక వీటిని వన్ బై వన్ వేసేసుకోవాలి. వన్ బై వన్ అన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు పప్పు చెక్కల మీద గరిటె పెట్టి ఉంచుకుంటే పప్పు చెక్కలు అనేవి బబుల్స్ రాకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. వీటన్నింటినీ ఫ్రై అయ్యాక ఒక సైడ్ టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ చేసుకుంటే బ్యాచ్ల కింద కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక మంచి గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వీటిని తీసుకుని ఒక ఎయిర్ టైట్ జార్లో కానీ లేదంటే డబ్బాలో కానీ వేసుకుంటే ఒక 15 డేస్ పాటు పాడవకుండా ఉంటాయి. చూసారు కదా, ఎంత ఈజీగా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే పప్పు చెక్కలు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మమ్మల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ thank you so much అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ పప్పు చెక్కలు ఇంట్లో చేసుకుని ఎలా వచ్చిందని కమెంట్ సెక్షన్ చెప్పండి. Thank you for watching. Like, subscribe please.